అండి, FULL UMBRELLA FROCK measurement ప్రకారం ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అనేది ఈరోజు చెప్తాను. ఫస్ట్ స్కర్ట్ పొడవు తీసుకోవాలి. స్కర్ట్ పొడవు నడుం దగ్గర నుంచి భూమికి ఎంత హైట్ వచ్చింది అనేది చూసుకోవాలి. స్కర్ట్ పొడవు ఫార్టీ వన్ వచ్చింది. Seat loose seat loose seat loose thirty thirty seven వచ్చింది. నెక్స్ట్ హ్యాండ్ పొడవు హ్యాండ్ పొడవు సెవెన్ సెవెంటీన్ వచ్చింది. హ్యాండ్ లూజు ఎయిట్ వచ్చింది. Next front neck front neck కస్టమర్ని అడగాలి ఎంత ఎంత నెక్ నీకు కావాలి అని అడిగేసి తీసుకోవాలి. దీనికి సిక్స్ కావాలన్నది. ఫ్రంట్ నెక్ అంటే ముందు మేడ ఆరు వచ్చింది. నెక్స్ట్ బ్యాక్ తిరుగు బ్యాక్ నెక్ ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ నెక్ కొలుసుకుంటాం. ఎంత కావాలి అని అంటే దీనికి సెవెన్ అండ్ హాఫ్ కావాలండి. Back neck seven and half. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనం తీసుకోవాల్సిన మెజర్మెంట్స్ ఏంటంటే స్కర్ట్ పొడవు, స్కర్ట్ లూజు, నెక్స్ట్ హ్యాండ్ పొడవు, hand loose, next front neck అంటే ముందు మెడ, బ్యాక్ నెక్ వెనక మెడ. మనం తీసుకోవాల్సిన మెజర్మెంట్లు ఒక FULL UMBRELLA FROCK కి తీసుకోవాల్సిన మెజర్మెంట్స్ అయితే ఇవి సరిపోతాయి. దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది ఇప్పుడు చెప్తాను. నెక్స్ట్ స్కర్ట్ పొడవు కదా, FULL UMBRELLA FROCK కి ఎక్కువ ఫోల్డింగ్ ఏం రాదు కాబట్టి ప్లస్ వన్ కలుపుకుంటే సరిపోతుంది. Plus one equal to forty two వచ్చింది. ఫార్టీ వన్ స్కర్ట్ పొడవు ప్లస్ వన్ కలుపుకుంటాము, one forty one forty two వచ్చింది. Next seat loose thirty seven thirty seven ని డివైడెడ్ బై ఫోర్ చేసుకుంటాం. డివైడెడ్ బై ఫోర్ ఎందుకు చేసుకుంటామంటే మనకి క్లాత్ ని నాలుగు భాగాలుగా చేసుకుంటాం కాబట్టి నాలుగు భాగాలు చేసుకునేదాన్ని ఫోర్ ఫోల్డింగ్ అంటే నాలుగు భాగాలు చేసుకుంటాం కాబట్టి four folding. Four folding divided by four చేయడం చాలా మందికి రాదు రాదు కాబట్టి ఇలా టేప్ తీసుకొని థర్టీ సెవెన్ ఎక్కడ ఉందో థర్టీ సెవెన్ దగ్గర పెట్టుకొని నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ చేసుకుంటాం. నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ చేసుకుంటే ఎంత వచ్చిందో దాన్ని ఫోర్ ఫోల్డింగ్ అంటారు. దీన్ని నైన్ వచ్చింది, నైన్ వచ్చింది. Nine nine divided by four చేస్తే నైన్ వచ్చింది. ప్లస్ వన్ అండ్ హాఫ్ ఖర్చు equal to ten and half.
నెక్స్ట్ బాడీ పొడవు. బాడీ బాడీ పొడవు ఏంటంటే ఏ ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే పదిహేను సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎవరికైనా ఫ్రాక్స్ కి ఎనీ ఎనీ ఫ్రాక్, ఏ ఫ్రాక్ అయినా అంబ్రెల్లా ఫ్రాక్ అవ్వచ్చు, కుర్చీల ఫ్రాక్ అవ్వచ్చు, క్రాస్ అంబ్రెల్లా, FULL UMBRELLA, ఏ ఫ్రాక్ అయినా అవ్వచ్చు, వాళ్ళకి ఫోర్టీన్ అండ్ హాఫ్ సరిపోతుంది. బాడీ పొడవు ఫోర్టీన్ అండ్ హాఫ్ ఎవరికైనా పెడితే సరిపోతుంది. Next body loose. Body loose ఏంటంటే టెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, ten and half skirt skirt loose ten and half వచ్చింది. Ten and half plus one equal to eleven and half. Plus one ఎందుకంటే మనకి డాట్స్ వస్తాయి. పెద్ద అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ప్లస్ వాళ్ళకి ఎవరికైనా ప్రిన్స్ కట్ పెడితే వన్ ఇంచు డాట్స్ వస్తాయి కాబట్టి ప్లస్ వన్ పెట్టుకుంటాం. ప్లస్ వన్ అంటే టెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, టెన్ అండ్ హాఫ్ వచ్చి ఎలా వచ్చింది, seat loose ten and half వచ్చింది. ఆ సీట్ లూజ్ వేసుకుంటాం, ప్లస్ వన్ కలుపుకుంటాం, అది బాడీ లూజ్ అవుతుంది. Body loose eleven and half వచ్చింది. నెక్స్ట్ హ్యాండ్ పొడవు సెవెంటీన్ వచ్చింది కదా, plus one equal to eighteen. ఇప్పుడు హ్యాండ్ లూజు దీన్ని డివైడెడ్ బై టూ చేసుకుంటాం. డివైడెడ్ బై టూ అంటే ఈక్వల్ టు ఫోర్ అవుతుంది. డివైడెడ్ బై టూ ఎందుకు చేసుకుంటామంటే నాలుగు హ్యాండ్స్ వస్తాయి కాబట్టి టూ ఫోల్డింగ్ టూ ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి డివైడెడ్ బై టూ చేసుకుంటాం. దీన్ని ఇది నాలుగు వచ్చింది, నాలుగు ప్లస్ వన్ అండ్ హాఫ్ ఖర్చు equal to five and half ఖర్చు. ఈ వన్ అండ్ హాఫ్ ఖర్చు పెట్టినవన్నీ ఈ సైడ్స్కి వస్తాయి. ఈ హైట్ ఫోల్డింగ్ చేసిన దానికి వన్ వస్తుంది. ఇప్పుడు చంకలోతు, చంకలోతు పొడుగు హ్యాండ్స్ ఏట్లకైనా త్రీ అండ్ హాఫ్ వస్తుంది. పొడుగు హ్యాండ్స్ ఏ పొడుగు హ్యాండ్స్ అయినా త్రీ అండ్ హాఫ్ వస్తుంది. పొట్టి హ్యాండ్స్ పెట్టుకున్నాము, చిన్న హ్యాండ్స్ పెట్టుకున్నాం అనుకో త్రీ వస్తుంది, చిన్న పిల్లకైతే టూ అలా వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్ వెడల్పు. హ్యాండ్ వెడల్పు ఏంటంటే బాడీ లూజ్ ఎంత వచ్చిందో దాన్ని మైనస్ వన్ చేసుకుంటాం. బాడీ లూజ్ ఎంత వచ్చింది, body loose eleven and half వచ్చింది కదా, eleven and half minus one equal to ten and half. ఇప్పుడు మీకు అర్థమైందో లేదో మళ్ళీ ఒకసారి క్యాలిక్యులేట్ చేసి చెప్తాను చూడండి. ఫస్ట్ స్కర్ట్ పొడవు ఫార్టీ వన్ వచ్చింది, దానికి ప్లస్ వన్ కలుపుకుంటాం అంటే ఫార్టీ టూ అవుతుంది. Next seat loose thirty seven వచ్చింది కదా, ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుంటామా కాబట్టి డివైడెడ్ బై ఫోర్ వచ్చింది. ఈక్వల్ డివైడెడ్ ఫోర్ అంటే నాలుగు భాగాలు, థర్టీ సెవెన్ ని నాలుగు భాగాలుగా చేసుకుంటాం కాబట్టి నైన్ వచ్చింది. ప్లస్ వన్ అండ్ హాఫ్ ఖర్చు అంటే టెన్ అండ్ హాఫ్ అయింది. సీట్ లూజ్ ఎంత అయింది, టెన్ అండ్ హాఫ్ అయింది. ఇప్పుడు బాడీ పొడవు, బాడీ పొడవు ఎవరికైనా ఫిఫ్టీన్ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఎవరికైనా చిన్న ఏ ఫిఫ్టీన్ ఇయర్స్ ఏ ఏజ్, థర్టీ ఏజ్ అవని ఫార్టీ ఏజ్ అవని ఫిఫ్టీన్ ట్వంటీ ఫిఫ్టీన్ దాటిన వాళ్ళకి ఎవరికైనా ఫోర్టీన్ అండ్ హాఫ్ వస్తుంది. బాడీ లూజు బాడీ లూజ్ ఏంటంటే సీట్ లూజ్ ఎంత వచ్చిందో దానికి ప్లస్ వన్ కలుపుకుంటాం. ఎందుకు ప్లస్ వన్ ఎందుకు కలుపుకుంటాం అని అంటే డాట్స్ వస్తాయి మనకి. ప్రిన్స్ కట్ చాలా మందికి ప్రిన్స్ కట్ కావాలంటారు. ప్రిన్స్ కట్ కావాలంటే వన్ ఇంచు వన్ ఇంచు పోతుంది కాబట్టి ప్లస్ వన్ కలుపుకుంటాం. తర్వాత హ్యాండ్ పొడవు సెవెంటీన్ వచ్చింది, ప్లస్ వన్ కలుపుకుంటాం ఎయిటీన్. హ్యాండ్ లూజు ఎయిట్ వచ్చింది కాబట్టి దాన్ని టూ ఫోల్డింగ్ చేసుకుంటాం కాబట్టి డివైడెడ్ బై టూ చేసుకుంటాం, అంటే ఫోర్ వచ్చింది, ప్లస్ వన్ అండ్ హాఫ్ ఖర్చు.
BHARATHI.
నెక్స్ట్ హ్యాండ్ చంకలోతు త్రీ అండ్ హాఫ్, ఎవరికైనా త్రీ అండ్ హాఫ్ వస్తుంది. హ్యాండ్ వెడల్పు హ్యాండ్ వెడల్పు లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, హ్యాండ్ వెడల్పు లెవెన్ అండ్ హాఫ్ ఎలా వచ్చిందంటే body loose eleven and half కాబట్టి మైనస్ వన్ చేసుకుంటాం. బా హ్యాండ్ వెడల్పు ఏదైనా డ్రెస్ అవ్వని బ్లౌజ్ అవ్వని ఏ డ్రెస్ అయినా బాడీ లూజ్ ఎంత వచ్చిందో దాన్ని మైనస్ వన్ చేసుకుంటే హ్యాండ్ వెడల్పు అవుతుంది. అది body loose eleven and half minus one equal to ten and half. Front neck six, back neck seven and half. ఇవి ఇంతే, ఇంకా నెక్స్ ఇంకేం మారో, ప్లస్ కూడా ఏం రావు. ఇంకా ఇప్పుడు అర్థమైందో లేదో నాకు ఒకసారి మీకు అర్థం కాకపోతే నా కామెంట్ రూపంలో నాకు చెప్పండి, నేను మళ్ళీ వీడియో చేసి మీకు పెడతాను. సబ్స్క్రైబ్ చేయండి, నేను ఏ వీడియో చేసినా మీకు మీకు సబ్స్క్రైబ్ చేస్తే మీకు వస్తుంది.